కనుక జ్ఞానం వల్ల ముక్తి లభించినప్పుడు సహస్రనామ నిరుక్తం వల్ల ముక్తి వస్తుందంటారేమిటి అంటే, సహస్రనామ నిరుక్తం వల్ల జ్ఞానం లభిస్తుంది, ఆ జ్ఞానం నిరంతరం మననం చేసి నిధిధ్యాసనం వల్ల ముక్తి లభిస్తుంది అని దీని యొక్క తాత్పర్యం. నేరుగా విషయంలోకి వెళ్ళడమే శంకర భగవత్పాదుల వారి యొక్క గొప్పతనం. ప్రారంభమవుతోంది, మనందరికీ తెలిసినదే. వైశంపాయన ఉవాచ. మొత్తం భారతమంతా వ్యాస శిష్యుడైన వైశంపాయనుడి ద్వారా ఉపదేశింపబడుతోంది అని కథను చెప్తున్నాడు. శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరః శాంతనవం పునరేవ అభ్యభాషత. ఇక్కడికి వచ్చేటప్పటికల్లా అంతవరకు ఏం జరిగిందో చెప్పాడు. శ్రుత్వా ధర్మాన్ అశేషేణ, అశేషేణ అంటే మిగులనేది లేకుండా అని అర్థం. అంటే సంపూర్ణముగా సర్వధర్మములు విన్నాడు. ఎవరు విన్నారు? ధర్మరాజు. ఎవరి ద్వారా? భీష్మాచార్యుల ద్వారా. అలా అన్ని ధర్మములు విన్నవాడై, అవి ఎటువంటి ధర్మములు? పావనాని చ సర్వశః, అవన్నీ పావనములు. పావనములు అంటే పవిత్రము చేయునవి అన్నారు ఇక్కడ. విన్న ధర్మములన్నీ చిత్తస్య శుద్ధయే కర్మ అని చెప్పినట్లుగా ధర్మములు చిత్తశుద్ధికై. అందుకు ధర్మములు లేకపోతే పావనం కావు, పావనం కాకపోతే భక్తి లేదు, జ్ఞానం లేదు, మొత్తం నశిస్తాయి. అందుకే ధర్మములన్నీ విన్నాడు అశేషేన. ఇంకేమైనా కొర మిగిలిందా, కొసర మిగిలిందా అంటే లేదు. అందుకే అశేషేన సమస్తముగా ధర్మములు విన్నవాడై అవి పావనాని చ సర్వశః, అనేక విధములుగా అన్ని విధములుగా పవిత్రము చెయ్యగలిగేటువంటి ధర్మముల్ని విన్నవాడై పునరేవ అభ్యభాషత, మళ్ళీ భూజయేవ అభ్యభాషత ప్రశ్నం కృతవాన్ అని చెప్పారు. ఇక్కడ ధర్మాన్ అన్నప్పుడు ఆదిశంకరులు ఒక్క మాటలు అందంగా చెప్పారు. ధర్మాన్ అంటే అభ్యుదయ నిశ్రేయసోత్పత్తి హేతుభూతాన్ చోదనా లక్షణాన్ ధర్మాన్ అన్నారు. ఇక్కడ చోదనా లక్షణం, ధర్మం అంటేనే చోదన లక్షణం కలిగినది. చోదనము అంటే ప్రేరేపించినది అని అర్థం. ధర్మం గురించి విన్నాక ఏం భావం కలగాలి? భలే ఉందని చప్పట్లు కొట్టడం కాదు. ధర్మం గురించి విన్నాక అది చెయ్యాలనే భావం మనకు కలగాలి కదా, అదే చోదనం అంటే. అలాంటి ప్రచోదనం కలిగించేటువంటి ధర్మములు రెండు రూపాలు ఉంటాయి. అభ్యుదయ నిశ్రేయస ఉత్పత్తి హేతుభూత అన్నారు. అభ్యుదయము అంటే ఇహలోక పరలోక సుఖములు, నిశ్రేయసము అంటే మోక్షం. ఇది తెలుసుకోండి. ఇక్కడ ఇహలోకంలో పరలోకంలో సుఖాలు కావాలనుకోవడం అంతా అభ్యుదయం. అది మానవుడికి అవసరమని వేదం తెలుసుకుని చెప్పింది. కానీ అదే పరమార్థం కాదు. ఎందుకంటే ఈ జీవితంలో సుఖపడాలనుకుంటావు, కానీ జీవితమే శాశ్వతం కాదు కదా. కానీ శాశ్వత ప్రయోజనం మరొకటి ఉన్నది, దాని పేరు కైవల్యం. కనుక ఇహానికి పరానికి పనికొచ్చేటువంటిది అభ్యుదయమైతే పరమార్థానికి పనికొచ్చేది నిశ్రేయసం. ఈ రెండూ కావాలి కనుక రెండిటికి ఉపాయములేవో అవి ధర్మముల్లో చెప్పబడతాయి. అభ్యుదయ నిశ్రేయస రూపం అంటే మోక్షానికి పనికొచ్చే ధర్మములు ఉన్నాయి, మోక్ష ధర్మములు. మోక్ష ధర్మములు అంటే శమము, దమము, శ్రవణము, గురువు దగ్గర చేరి తత్వ విచారణ చేయడము, ఇవన్నీ మోక్ష ధర్మముల కింద చెప్పబడతాయి.
అది అభ్యుదయ ధర్మములు అంటే ఫలానా కోరిక కోసం, ఫలానా దుఃఖం పోగొట్టడం కోసం చేసుకునేటువంటి యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా అభ్యుదయం. వాటినే నిష్కామంగా భగవదర్పణ బుద్ధితో చేస్తే అవి క్రమంగా నిశ్రేయస్సుకు కూడా పనికొస్తాయి. కనుక అటువంటి ధర్మములు విన్నాడు మొత్తం. అది అశేషేనంటే కార్త్స్న్యేన సమగ్రముగా విన్నటువంటి వాడై యుధిష్ఠిరుడు ప్రశ్న వేస్తున్నాడు. ఈ ప్రశ్న వరుసగా కొన్ని శ్లోకాలుగా మనకు వస్తుంది. ఇవి మొత్తం 6 ప్రశ్నలు, 2 శ్లోకాలు, 2 శ్లోకాలు ప్రశ్న వేస్తున్నాడు యుధిష్ఠిరుడు. ఈ ప్రశ్న అనేది చాలా ముఖ్యమండి. ఏ శాస్త్రమైన ప్రశ్నతో ప్రారంభం అవ్వడం ఉత్కృష్టం. అంటే ఈ ప్రశ్నకి తగ్గ సమాధానం అందులో వస్తుంది. ఇక్కడ ప్రశ్న ఎవడికి వస్తుంది అంటే ఎవడి జిజ్ఞాసువు వాడికి వస్తుంది. కాలక్షేపంగా ఉన్నాం కనుక ప్రశ్న వేయడం కాకుండా జిజ్ఞాసువు అయినటువంటి వాడికి నిజమైన ప్రశ్న వస్తుంది. ఆ జిజ్ఞాసువుగా యుధిష్ఠిరుడు ప్రశ్నిస్తున్నాడు. పైగా గురు శిష్య సంప్రదాయంతోనే విద్య రావాలి. అందుకే ఇక్కడ శిష్యుడు గురువు అని ముందు ప్రారంభించడంలో అంత అందం ఉందండి ఇక్కడ. అలా ప్రారంభం తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ అని చెప్పినట్లుగా ప్రణిపాతం చేసి శరణాగతుడై అడుగుతున్నాడు. శిష్యుడెవరు? యుధిష్ఠిరుడు. గురువెవరు? భీష్మాచార్యులు వారు. ఈ రెండు గుర్తుపెట్టుకోండి, తర్వాత వాడికి అర్థాలు తెలుసుకుందాం. కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కం కమర్చంతః ప్రాప్నుయుర్మానవా శుభం కో ధర్మ సర్వధర్మాణం భవతః పరమో మతః కిం జపన్ ముచ్యతే జంతుః జన్మ సంసార బంధనాత్. ఆఖరి మాట జాగ్రత్తగా విన్నారా? ఎందుకు జన్మ జరాదిశాంచి అంటే ఈ ప్రశ్న దేనికి వేస్తున్నాడు? జన్మ సంసార బంధనాత్ ముచ్యతే కిం జపన్, ఏది జపించడం వల్ల జనన మరణ రూపమైన సంసారం నుంచి బయటపడతాం. అందుకని ఏది జపిస్తే నాకు మళ్ళీ రాజ్యంలో భోగాలు వస్తాయి, ఆరోగ్యం ఎప్పుడు బాగుంటుందో అలా ఉన్నది కూడా చెప్పండి అనలేదు. జాగ్రత్తగా గమనించండి. అంటే చెప్పబోయే విద్య యొక్క అసలు ప్రయోజనం ఏమిటి? ప్రశ్నలో ఆఖరి ప్రశ్న అసలు ప్రయోజనం. అది ప్రయోజనం చెప్పారు. స్వరూపం మొదటి శ్లోకాల్లో ఉంది. స్వరూపము సాధన, స్వరూపము సాధన ప్రయోజనం. స్వరూపం వచ్చేటప్పటికల్లా కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం. ఏకదైవతం ఎవరు? ఇది చాలా గొప్ప ప్రశ్న అండి. కిమేకం ద్వైతం లోకే అంటే ఏకదేవత ఎవరు? ఒకే దేవత ఎవరు?